రైతు సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎవరైతే కొందరు ఆవులు తెచ్చుకొని ఉంటారు కానీ దాన్ని పోషించేది భారంగా మారిపోయి ఉంటుంది. అటువంటి వాళ్ళు హ్యాపీగా Dr RSS గోశాలకు డొనేట్ చేయండి. మీ ఆవులను మీరు ఎప్పుడైనా వచ్చి చూసుకోవచ్చు జాగ్రత్తగా. ఇక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆవులను పెంచడం జరుగుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ నలుమూల నుంచి వచ్చాయి.
ఏ
ఓకే, మనకు మహానందు బాపట్ల నుంచి వచ్చింది.
దా
మహానందు లక్ష్మి ఆవు మనకు రాయచోటి ఈ సుండుపల్లి ఏరియా నుంచి వచ్చింది.
దా దా దా
ఓకే, ఈ గిర్ ఆవు మనకు బళ్ళారి నుంచి జేపీ రెడ్డి గారు పంపించారు గిర్.
దా దా
ఓకే, అదేవిధంగా అనిల్ బాబు గారు పుంగనూరు ఆవులు పంపించారు అనిల్ బాబు గారు. ఓకే, ఇవి బళ్ళారి ఆవులే, అది డియోని రకము.
దా
మనం గోశాలనైతే ఎక్స్టెన్షన్ చేస్తున్నాము. 50 ఆవుల కెపాసిటీ పట్టే గోశాలనైతే మనం నిర్మించబోతున్నాము. భవిష్యత్తులో Dr RSS గోశాల అనేది ప్రతి ఒక్క గోశాలకు ప్రామాణికంగా ఉండే విధంగా మన గోశాల అయితే నడుస్తుంది.
ఏ మళ్ళా లోపల బయటికి.
తిను, నిదానంగా తిను, నిదానంగా నిదానంగా తిను, నిదానంగా తిను. లక్ష్మి నిదానంగా తిను. ఏయ్ మహా, అంత కిందేస్తున్నావు.
ఏ
భీష్మ, ఏ భీష్మ,
ఏ సార్, ఇది కొమ్ములో కొడుతుంది ఇది. ఏం సార్?
ఫ్యాన్లన్నీ తిరుగుతున్నాయి కదా, ఆడొక ఫ్యాన్ వేయాలి, ఇంకొకటి ఆడొకటేస్తే ఎప్పటికప్పుడు ఆరిపోవాల, తడి ఉండకూడదు.
తిరుగు. ఏడే.
అంటే
లేదు లేదు సార్, ఉండలే. ఇప్పుడు నీళ్ళు పెట్టింటి కదా, నీళ్ళు ఉలవసినాయి, అవి కొట్లాడుకుంటా అట్ట పొట్టిగుండే నీళ్ళు ఉలవసినాయి.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మొత్తం ఆరిపోవాల, నీట్గా ఉండాల.
పొట్టిగానే ఉండే సార్, నీళ్ళు పెట్టిండే. ఇప్పుడు నీళ్ళు ఉలవసినాయి అవి.
వీడి గిట్టల మధ్య కూడా పేడ ఇరుక్కుంటుంది, పైప్ వేసి అది కూడా కొట్టు, గిట్టల మధ్య ఇరుక్కోకూడదు పేడ.
పొద్దున కూడా కొడుతున్నా సార్, కడుగుతున్నా కదా, చూస్తున్నా.
కొడతాండు, కడుగుతాండు.
అది రెండు డమ్ములు నీళ్ళు కడుగుతున్నా,
ఇట్లా పేడ అయినప్పుడు వేసి అట్లా కడిగితే నీట్గా వెళ్ళిపోతుంది అంతా.
కడుగుతున్నా, ఎగురుతున్నాయి. అదో రెండు డమ్ములు ఈయనే పెట్టా నీళ్ళు.
ఈ మళ్ళీ తీగేసినట్లుందే, తీగేసిందే మళ్ళా.